హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to nippulanti nirudyogi YouTube channel. ఇంకా మన యాప్ ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే చేసుకోండి. మీకు నచ్చిన కోర్స్ తీసుకొని చదువుకోండి. ఈ వీడియోలో మనం నిజాం కాలంలో ఏర్పడిన సంస్థల గురించి చూద్దాం. మొదటిది Young Men's Improvement Society. Young Men's Improvement Society, ఓకేనా. దీన్ని పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో అఘోరనాథ చటోపాధ్యాయ హైదరాబాద్ ప్రజలకు స్వేచ్ఛా హక్కులు, సమానత్వం కల్పించాలని ఏర్పాటు చేయడం జరిగింది. యంగ్స్ మెన్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ అనుతోనే మనకు ముఖ్యంగా అఘోరనాథ చటోపాధ్యాయ గుర్తుకు రావాలి. అఘోరనాథ చటోపాధ్యాయ అనుతోనే మనకు మరో రెండు ఇంపార్టెంట్ విషయాలు గుర్తుకు రావాలి. ఏంటవి? చందా రైల్వే ఆందోళన ఉంది కదా, చందా రైల్వే పథకం ఆందోళన పద్దెనిమిది వందల ఎనభై మూడులో నిర్వహించారు. ఇది ముగ్గురు నాయకత్వంలో ఈ ఆందోళన జరిగింది. అందులో అఘోరనాథ చటోపాధ్యాయ కూడా ఒకరని చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటి? నిజాం కళాశాల ఉంది కదా, అది పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ఏర్పడింది. దీని మొదటి ప్రిన్సిపల్ ఎవరు అని అడుగుతూ ఉంటాడు, ఓకేనా. నిజాం కాలేజీ యొక్క మొదటి ప్రిన్సిపల్ ఎవరు అంటే అఘోరానాథ చటోపాధ్యాయ, ఓకేనా. యంగ్స్ మెన్ ఇంప్రూవ్మెంట్ సొసైటీని అఘోరానాథ చటోపాధ్యాయ పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో హైదరాబాద్ ప్రజలకు స్వేచ్ఛా హక్కులు, సమానత్వం కల్పించాలని స్థాపించారు. Next, Hindu Social Club. Hindu Social Club, ఓకేనా. దీన్ని పద్దెనిమిది వందల తొంభై రెండులో రాజా మురళీ మనోహర్ బహదూర్ హైదరాబాద్లో హిందూ విద్యార్థుల పట్ల వివక్షకు వ్యతిరేకంగా దీన్ని స్థాపించారు. దీని ద్వారా రాజా మురళి ఉన్నత విద్యను ప్రోత్సహించారు అని చెప్పుకోవచ్చు. హిందూ సోషల్ క్లబ్ను ఎవరు ప్రారంభించారు? రాజా మురళీ మనోహర్ బహదూర్. ఎక్కడ? హైదరాబాద్లో. ఎప్పుడు? పద్దెనిమిది వందల తొంభై రెండులో. ఎందుకు? హిందూ విద్యార్థుల పట్ల వివక్షకు వ్యతిరేకంగా దీన్ని స్థాపించారు, ఓకేనా. ఇందులో హిందూ ఉంది, అది ఎందుకు ఏర్పాటు చేశారంటే హిందూ విద్యార్థుల కోసం, ఓకేనా. ఈయన ఉన్నత విద్యను ప్రోత్సహించారని చెప్పుకోవచ్చు ఈ సంస్థ ద్వారా, ఓకేనా. గుర్తుంచుకోవాలి, పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో యంగ్స్ మెన్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ, పద్దెనిమిది వందల తొంభై రెండులో Hindu Social Club. Next, Humanitarian League. Humanitarian League very very important అండి. దీనికి సంబంధించిన సంవత్సరం అనేది బుక్స్లో నాకు దొరకలేదు, సో గూగుల్ నుంచి ఈ సంవత్సరాన్ని అయితే తీసుకోవడం జరిగింది, ఓకేనా.
ఓకే, పంతొమ్మిది వందల పదమూడులో రాయ్ బాల్ ముకుంద్, ఈయన హైకోర్టు న్యాయమూర్తి అని చెప్పుకోవచ్చు. రాయ్ బాల్ ముకుంద్ భాగ్యరెడ్డి వర్మ మరియు లాల్జీ మేఘ్జీల సహకారంతో ఈ హ్యుమానిటేరియన్ లీగ్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ లీగ్ హరిజనుల సంక్షేమం కోసం పాటుపడిందని చెప్పుకోవచ్చు. ఓకేనా? హరిజనుల సంక్షేమం కోసం పాటుపడిన సంస్థ హ్యుమానిటేరియన్ లీగ్. దీన్ని రాయ్ బాల్ ముకుంద్ పంతొమ్మిది వందల పదమూడులో భాగ్యరెడ్డి వర్మ మరియు లాల్జీ మేఘ్జీల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడప్పుడు వాడు ఇటు సంస్థల పేర్లు ఇచ్చి వాటిని ఏర్పాటు చేసిన వాళ్ళ పేర్లు ఇస్తూ ఉంటాడు. ఓకేనా? నాలుగు ఇచ్చి రాయ్ బాల్ముకుంద్ పేరు కాకుండా భాగ్యరెడ్డి వర్మ పేరు ఇస్తాడు. ఇటు హ్యుమానిటేరియన్ లీగ్ అని ఇచ్చి ఇటు భాగ్యరెడ్డి వర్మ పేరు ఇస్తాడు, రాయ్ బాల్ముకుంద్ పేరు ఇవ్వడు. ఓకేనా? అప్పుడు మనం వీటిని రెండింటిని జతపరచాలి. క్వశ్చన్ ఎలా అడిగిండు అనే దాన్ని బట్టి మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక రాయ్ బాల్ముకుంద్ గురించి చూసినట్లయితే ఈయన తొలి హిందూ ముల్కీ పట్టభద్రుడు అని చెప్పుకోవచ్చు. ఈయన మన హైదరాబాద్ సంస్థానంలో తొలి హిందూ ముల్కీ పట్టభద్రుడు. హైదరాబాద్ సంస్థానంలో తొలి హిందూ ముల్కీ పట్టభద్రుడు ఎవరు అంటే రాయ్ బాల్ముకుంద్. ఓకేనా? ఈయన మద్రాసుకి వెళ్ళి అక్కడ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బిఏ పట్టానైతే పొందడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనిమిదిలో హైదరాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా కూడా నియమించబడ్డాడు. ఈయనకు సంబంధించిన ఒక కన్ఫ్యూజన్ పాయింట్ నేను కన్ఫ్యూజన్ పాయింట్ పార్ట్ వన్లో చెప్పినా అండి, ఒకసారి చెక్ చేయండి. ఇక భాగ్యారెడ్డి వర్మకు సంబంధించిన సంస్థలు చాలానే ఉన్నాయి, అందుకనే నేను ఇందులో యాడ్ చేయలేదు. సపరేట్గా భాగ్యరెడ్డి వర్మకు సంబంధించి సపరేట్గా నేను చెప్తాను. ఓకేనా? ఈ జగన్మిత్ర మండలి కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి కదా, వాటినన్నిటిని నేను సపరేట్గా చెప్తాను. ఓకేనా? మీరైతే సింపుల్గా హ్యుమానిటేరియన్ లీగ్ అనుడుతోనే పంతొమ్మిది వందల పదమూడులో రాయి బాల్ ముకుంద్, భాగ్యరెడ్డి వర్మ మరియు లాల్జీ మేఘ్జీల సహకారంతో ఏర్పాటు చేశారు. ఇది హరిజనుల సంక్షేమం కోసం పాటుపడింది అనేది గుర్తుంచుకోండి. Next Hyderabad social service league. Hyderabad social service league మనం ఇంతకుముందు హిందూ సోషల్ క్లబ్ చూసాం, హిందూ సోషల్ క్లబ్. ఓకేనా? ఇప్పుడు Hyderabad social service league, Hyderabad social service league దీన్ని పంతొమ్మిది వందల పదిహేనులో కేశవరావు కోరట్కర్ మరియు వామన్ నాయక్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. కేశవరావు కోరట్కర్ మరియు వామన్ నాయక్ పంతొమ్మిది వందల పదిహేనులో హైదరాబాద్ సోషల్ సర్వీస్ లీగ్ను ఏర్పాటు చేశారు.
వామన్ నాయక్ వచ్చేసి పంతొమ్మిది వందల పదిహేడులో హైదరాబాద్ యంగ్ మెన్స్ యూనియన్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేశారు. దీన్ని హైదరాబాద్ యువకుల సంఘం అని కూడా అంటారు. ఓకేనా? హైదరాబాద్ యువకుల సంఘం లేదా హైదరాబాద్ యంగ్ మెన్స్ యూనియన్ అనే సంస్థను వామన్ నాయక్ గారు పంతొమ్మిది వందల పదిహేడులో ఏర్పాటు చేశారు. ఇంతకుముందు చూసిన కేశవరావు కోరట్కర్ మరియు వామన్ నాయక్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో హైదరాబాద్ స్టేట్ రీఫార్మ్స్ అసోసియేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కేశవరావు కోరట్కర్ మరియు వామన్ నాయక్ ఇంతకుముందు మనం ఏమని చూసినాం? హైదరాబాద్ సోషల్ సర్వీస్ లీగ్ అని చూసినాం పంతొమ్మిది వందల పదిహేనులో. అండ్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో వీళ్ళిద్దరు కలిసి హైదరాబాద్ స్టేట్ రీఫార్మ్స్ అసోసియేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? దీన్ని పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఏర్పాటు చేశారు. అయితే దీనిలాగానే ఇంకోటి ఉందండి, హైదరాబాద్ స్టేట్ రీఫార్మ్స్ అని. ఈ హైదరాబాద్ స్టేట్ రీఫార్మ్స్ని పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో హైదరాబాద్లో కొందరు విద్యావంతులు ఏర్పాటు చేశారు. ఎందుకంటే రాజ్యాంగ సంస్కరణలను సాధించడం కోసం. అయితే కొన్ని పుస్తకాల్లో ఇది ఒక్కటే ఉందండి, ఇది లేదు. ఏది? స్టేట్ రీఫార్మ్స్ అసోసియేషన్ అనేది లేనే లేదు. ఇంకా ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే కొన్ని పుస్తకాల్లో దీన్నే హైదరాబాద్ స్టేట్ రీఫార్మ్స్ అసోసియేషన్గా పేర్కొన్నారు. ఓకేనా? దీన్నే హైదరాబాద్ స్టేట్ రీఫార్మ్స్ అసోసియేషన్గా పేర్కొనడం జరిగింది. సో చాలా కన్ఫ్యూజన్ ఉందండి. మీరైతే రెండూ గుర్తుంచుకోండి, వాడు క్వశ్చన్ ఎలా అడిగాడు అనేది చూసి ఆన్సర్ చేయండి. ఓకేనా? దీనికాడ ఖచ్చితంగా మీరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, బట్ కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఆన్సర్ చేయండి. పంతొమ్మిది వందల పద్దెనిమిది అని ఇస్తే హైదరాబాద్ స్టేట్ రీఫార్మ్స్ అసోసియేషన్. ఓకేనా? దీన్ని కేశవరావు కోరట్కర్ మరియు వామన్ నాయక్ ఏర్పాటు చేశారు. అలా కాకుండా ఈ అసోసియేషన్ అనే వాడు ఇవ్వకపోతే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో హైదరాబాద్లో విద్యావంతులందరూ రాజ్యాంగ సంస్కరణల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే పంతొమ్మిది వందల ఇరవైలో పంతొమ్మిది వందల ఇరవైలో Osmania graduates association very very important అండి. ఓకేనా? ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ హైదరాబాద్ సంస్థానంలో ముల్కీ రాజకీయ సంస్థగా ఇది ప్రారంభించబడింది. ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ పంతొమ్మిది వందల ఇరవైలో అది కూడా హైదరాబాద్ సంస్థానంలో ముల్కీ రాజకీయ సంస్థగా ప్రారంభమైంది. అండ్ ఈ సంస్థే ఎగ్జిబిషన్ సొసైటీ అనే ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ పంతొమ్మిది వందల ఇరవైలో హైదరాబాద్ సంస్థానంలో ముల్కీ రాజకీయ సంస్థగా ప్రారంభమైంది. ఈ సంస్థే ఎగ్జిబిషన్ సొసైటీని స్థాపించింది. నెక్స్ట్ చూద్దాం. హిందూ ధర్మ పరిషత్, హిందూ సోషల్ క్లబ్ కాదండి, హిందూ ధర్మ పరిషత్. దీన్ని పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటిన హైదరాబాద్ సంస్థానంలోని కొందరు యువకులు రాజా ప్రతాప్ గిర్జీ అధ్యక్షతన ఒక సమావేశాన్ని నిర్వహించి హిందూ మత ఉద్ధరణ కోసం ఈ సంస్థనైతే స్థాపించారండి. నేను నాలుగైదు పాయింట్స్ అన్నింటినీ కూడా కలిపి సింపుల్గా ఇవ్వడం జరిగింది ఇక్కడ.
హిందూ ధర్మ పరిషత్ను ఏ సంవత్సరంలో స్థాపించారు? పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటిన. ఎవరు? యువకులు కొందరు, హైదరాబాద్లోని కొందరు యువకులు. ఎవరి అధ్యక్షతన? రాజా ప్రతాప్ గిర్జీ అధ్యక్షతన. ఎందుకు? హిందూ మత ఉద్ధరణ కోసం. ఓకేనా? ఇక్కడ మనం గమనించినట్లయితే హిందూ సోషల్ క్లబ్ను పద్దెనిమిది వందల తొంభై రెండులో రాజా మురళీ మనోహర్ బహదూర్ హిందూ విద్యార్థుల పట్ల వివక్షతకు వ్యతిరేకంగా ఏర్పాటు చేశాడు కదా. హిందూ సోషల్ క్లబ్ను పద్దెనిమిది వందల తొంభై రెండులో రాజా మురళీ మనోహర్ హిందూ విద్యార్థుల పట్ల జరుగుతున్న వివక్షకు వ్యతిరేకంగా స్థాపించారు. అండ్ ఇక్కడ హిందూ ధర్మ పరిషత్ని కొందరు యువకులు హిందూ మత ఉద్ధరణ కోసం పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటిన స్థాపించడం జరిగింది. ఈ రెండింటిని లింక్ చేసుకోండి, ఈజీగా గుర్తుంటుంది. ఓకేనా? Next, Society of Union and Progress, very very important అండి. Society of Union and Progress. ఓకేనా? దీన్ని పంతొమ్మిది వందల ఇరవై ఆరులో పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్లో చదువుతున్న హైదరాబాద్ విద్యార్థులు లండన్లో ఈ సంస్థను ప్రారంభించారు. ఈ సంస్థ బాధ్యతాయుత ప్రభుత్వం ఏర్పాటుకు అనుకూలంగా ప్రజలను చైతన్యవంతం చేసింది. ఈ సంస్థ ఏం చేసింది? బాధ్యతాయుత ప్రభుత్వం ఏర్పాటుకు అనుకూలంగా ప్రజలను చైతన్యవంతం చేసింది. ఇది నిజాం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఏర్పాటు చేసిన లెజిస్లేటివ్ కౌన్సిల్ సంస్కరణల అమలు కోసం అనేక ఉద్యమాలు చేసింది. ఓకేనా? క్వశ్చన్స్ ఎలా అడిగే ఛాన్స్ ఉందంటే, Society of Union and Progress ఏ సంవత్సరంలో ఏర్పడింది? పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఏర్పడింది. దీన్ని ఎవరు ఏర్పాటు చేశారు? ఇంగ్లాండ్లో చదువుకున్న విద్యార్థులు. ఎక్కడ? లండన్లో ఏర్పాటు చేశారు. దీని లక్ష్యం ఏంది లేదా దీని ఉద్దేశం ఏంది అంటాడు. బాధ్యతాయుత ప్రభుత్వం ఏర్పాటు చేయడం. నిజాం సంస్థానంలో బాధ్యతాయుత ప్రభుత్వం ఏర్పాటు చేయడం. ఓకేనా? ఇవి గుర్తుంచుకోండి, సరిపోతుంది. Next, Hyderabad Association. Hyderabad State Reforms Association కాదు, ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ కాదు, కామ్రేడ్స్ అసోసియేషన్ కాదు, హైదరాబాద్ అసోసియేషన్. దీన్ని పంతొమ్మిది వందల ముప్పైలో బారిస్టర్ శ్రీకృష్ణన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ బాధ్యతాయుత ప్రభుత్వం ఏర్పాటు చేయాలని, పరిపాలనలో సంస్కరణలు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేసింది. ఓకేనా? పంతొమ్మిది వందల ముప్పై ఆరుతోనే మనకు ముఖ్యంగా ఏం గుర్తొస్తుందండి? ఆంధ్ర మహాసభ గుర్తొస్తుంది. ఇక్కడ నుండి మనం ఆంధ్ర మహాసభతో పాటు దీన్ని కూడా లింకు చేసుకోవాలి. పంతొమ్మిది వందల ముప్పై ఆరుతోనే ఆంధ్ర మహాసభ ప్రారంభమైంది, హైదరాబాద్ అసోసియేషన్ ఏర్పడింది. హైదరాబాద్ అసోసియేషన్ ఎవరి ఆధ్వర్యంలో ఏర్పడింది? బారిస్టర్ శ్రీకృష్ణన్. మరి దీని డిమాండ్స్ ఏంటి? బాధ్యతాయుత ప్రభుత్వం ఏర్పాటు చేయాలని, పరిపాలనలో సంస్కరణలు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేసింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఇది కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్, స్వదేశీ లీగ్ అండి, హ్యుమానిటేరియన్ లీగ్ కాదు. దాన్నో రాయ్ బాల్ముకుందు పంతొమ్మిది వందల పదమూడులో భాగ్యరెడ్డి వర్మ సహకారంతో ఏర్పాటు చేశాడు. దీన్నో పంతొమ్మిది వందల ముప్పైలో పద్మజానాయుడు మరియు మరికొంతమందితో కలిసి ఖాదీ ప్రచారం కోసం స్థాపించారు. ఓకేనా? స్వదేశీ లీగ్ని పంతొమ్మిది వందల ముప్పైలో పద్మజానాయుడు మరికొంతమందితో కలిసి స్థాపించారు. ఎందుకోసం అంటే ఖాదీ ప్రచారం కోసం. అయితే దీని కార్యదర్శి ఎవరు అంటే ఫజ్లు రెహమాన్. ఎవరండి? ఫజ్లు రెహమాన్ ఈ స్వదేశీ లీగ్ యొక్క కార్యదర్శి అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం, హిందూ స్థాయి సంఘం. హిందూ స్థాయి సంఘం దీన్ని పంతొమ్మిది వందల ముప్పై రెండులో రెసిడెన్సీ బజార్లో కాశీనాథరావు వైద్య స్థాపించారు. ఎవరండి? కాశీనాథరావు వైద్య హిందూ స్థాయి సంఘాన్ని అయితే స్థాపించడం జరిగింది. మన హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దానికి స్పీకర్గా నియమించబడ్డ వ్యక్తి ఎవరు అంటే కాశీనాథరావు వైద్య. ఓకేనా? హైదరాబాద్ రాష్ట్రం యొక్క స్పీకర్ ఎవరు అంటే కాశీనాథరావు వైద్య, గుర్తుంచుకోవాలి. ఓకేనా? హిందూ స్థాయి సంఘం పంతొమ్మిది వందల ముప్పై రెండులో రెసిడెన్సీ బజార్లో కాశీనాథరావు వైద్య ఆధ్వర్యంలో ఏర్పడింది. Next Nizam subject league very very important అండి. దీని గురించి నేను సపరేట్ వీడియో చేస్తానండి. ఇప్పుడైతే కొంచెం సింపుల్గా చూద్దామండి, ఆ తర్వాత సపరేట్ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీని గురించి. ఓకేనా? నిజాం సబ్జెక్ట్ లీగు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో సర్ నిజామత్ జంగ్ ఆధ్వర్యంలో ఏర్పడింది. ఇది ముల్కీ హక్కుల కోసం స్థాపించబడిందని చెప్పుకోవచ్చు. దీన్ని ముల్కీ లీగ్ అని కూడా అంటారు. ముఖ్యంగా ఇది ఏ సంవత్సరంలో ఏర్పడింది అనేది ఇంపార్టెంట్ అండి. అండ్ దీని నుండి హిందువులు బయటకు వచ్చారు. బయటకు వచ్చి పీపుల్స్ కన్వెన్షన్ని పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఏర్పాటు చేసుకున్నారు. అండ్ ఇది కూడా రద్దు అయిపోయిందండి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో. ఓకేనా? దీని గురించి డీటెయిల్గా నేను సపరేట్ వీడియో చేస్తాను. ఓకేనా? Don't worry. Okay, next చూసినట్లయితే comrades association very very important. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది డిసెంబర్ పదమూడున పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది డిసెంబర్ పదమూడున కామ్రేడ్స్ అసోసియేషన్ అయితే ఏర్పడింది. ఎక్కడ? హైదరాబాద్లో. ఇది రాజా బహదూర్ గౌర్, ముగ్దుమ్ మోహినుద్దీన్, ఓంకార్ ప్రసాద్, సయ్యద్ ఇబ్రహీం ఈ నలుగురి ఆధ్వర్యంలో ఈ సంస్థనైతే ఏర్పడిందండి. ఓకేనా? దీని ప్రారంభోత్సవ సభ యొక్క అధ్యక్షుడు ఎవరంటే కాశీనాథరావు వైద్య. ఈ సంస్థ ప్రారంభోత్సవ సభ యొక్క అధ్యక్షుడు ఎవరు? కాశీనాథరావు వైద్య. ఇక్కడైతే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రాజా బహదూర్ గౌర్ మరియు ముగ్దుమ్ మోహినుద్దీన్ ఆధ్వర్యంలో ఏర్పడింది అనేది గుర్తుంచుకోండి, సరిపోతుంది. మళ్ళీ ఒకసారి చూద్దాం, జాగ్రత్తగా గమనించండి. యంగ్ మెన్స్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో అఘోరానాథ చట్టోపాధ్యాయ ఆధ్వర్యంలో ఏర్పడింది.
Society of Union and Progress ఇంగ్లాండ్లో చదువుతున్న హైదరాబాద్ విద్యార్థులు లండన్లో పంతొమ్మిది వందల ఇరవై ఆరులో దీన్ని ఏర్పాటు చేశారు. హిందూ సోషల్ క్లబ్ను పద్దెనిమిది వందల తొంభై రెండులో రాజా మురళీ మనోహర్ బహదూర్ స్థాపించారు. హిందూ ధర్మ పరిషత్ను కొంతమంది యువకులు కలిసి పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటిన స్థాపించారు. హిందూ స్థాయి సంఘాన్ని పంతొమ్మిది వందల ముప్పై రెండులో రెసిడెన్సీ బజార్లో కాశీనాథరావు వైద్య స్థాపించారు. హ్యుమానిటేరియన్ లీగ్ను పంతొమ్మిది వందల పదమూడులో రాయ్ బాల్ ముకుంద్, భాగ్యరెడ్డి వర్మ సహకారంతో ఏర్పాటు చేశారు. హైదరాబాద్ సోషల్ సర్వీస్ లీగ్ను పంతొమ్మిది వందల పదిహేనులో కేశవరావు కోరట్కర్ మరియు వామన్ నాయక్ ఏర్పాటు చేశారు. స్వదేశీ లీగ్ను పంతొమ్మిది వందల ముప్పైలో పద్మజా నాయుడు ఖాదీ ప్రచారం కోసం ఏర్పాటు చేశారు. ముల్కీ హక్కుల కోసం నిజాం సబ్జెక్ట్ లీగ్ను పంతొమ్మిది వందల ముప్పై ఐదులో సర్ నిజామత్ జంగ్ అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. హైదరాబాద్ స్టేట్ రీఫార్మ్స్ అసోసియేషన్ని కేశవరావు కోరట్కర్ మరియు వామన్ నాయక్ ఏర్పాటు చేస్తే, ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ని పంతొమ్మిది వందల ఇరవైలో హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. హైదరాబాద్ అసోసియేషన్ని పంతొమ్మిది వందల ముప్పైలో బారిస్టర్ శ్రీకృష్ణన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. కామ్రేడ్ అసోసియేషన్ని పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రాజా బహదూర్ గౌర్ మరియు ముగ్దుమ్ మోహియుద్దీన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే హైదరాబాద్ స్టేట్ రీఫార్మ్స్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో కొందరు విద్యార్థులు హైదరాబాద్లో రాజ్యాంగ సంస్కరణల కోసం అయితే స్థాపించారు. హైదరాబాద్ యువకుల సంఘం లేదా హైదరాబాద్ యంగ్ మెన్స్ యూనియన్ని వామన్ నాయక్ పంతొమ్మిది వందల పదిహేడులో ఏర్పాటు చేశారండి. ఓకే, ఇవైతే నిజాం కాలంలో ఏర్పాటు చేయబడ్డ సంస్థలని చెప్పుకోవచ్చు.